హలో హాయ్ ఎవ్రీవన్ అండి, మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. విజయదశమి పర్వదినాన్ని మనమందరం హ్యాపీగా జరుపుకున్నాం కదండి. అది అంతే హ్యాపీగా, అంతకంటే వీలైతే ఇంకా హ్యాపీగా దీపావళి పర్వదినాన్ని కూడా మనమందరం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన మారుతి సాహితీ ఛానల్లో సూర్య భగవానునికి సంబంధించి ద్వాదశాదిత్య నామస్తోత్రం విందామండి. స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన మారుతి సాహితీ ఛానల్లో ద్వాదశాదిత్య నామస్తోత్రం. ఆదిత్యం ప్రథమం నామం చ ద్వితీయం దివాకరః తృతీయం భాస్కరః ప్రోక్తం చతుర్థం తు ప్రభాకరః పంచమం సహస్రాంశు షష్టం తు త్రిలోచనః సప్తమం హరిద్వంశశ్చ అష్టమం విభావసు నవమం దినకర ప్రోక్తం దశమం ద్వాదశాత్మకః ఏకాదశం త్రైమూర్తిం చ ద్వాదశం తు సూర్యమేవ చ ద్వాదశాదిత్యనామాని ప్రాతఃకాలే పఠేన్నరః దుస్వప్నం నశ్యతే చైవ సర్వదుఃఖం చ నశ్యతే దద్రుకుష్ఠుహరం చైవ దారిద్ర్యం హరతే ధ్రువం సర్వతీర్థకరం చైవ సర్వకామఫలప్రదం యః పఠే ప్రాతరుత్థాయ భక్త్యా ప్రోక్తమిదం నరః సౌఖ్యమాయుః తదారోగ్యం లభతే మోక్షమేవ చ. ఇది శ్రీ ద్వాదశాదిత్య నామస్తోత్రం సంపన్నం. మనందరికీ ఆ సూర్య భగవానుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మారుతి సాహిత్య ఛానల్ అండి. మన శివయ్య తండ్రికి సంబంధించి ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం విందామండి. ఈరోజు మన మారుతి సాహితీ ఛానల్లో స్వామివారి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారికి సంబంధించిన ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం విందామండి. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారం అమరేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథం చ ఢాకిన్యాం భీమశంకరం సేతుబంధే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాంతు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశం చ విశాలకే. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠే నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. స్వామివారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన మారుతి సాహితీ ఛానల్ ద్వారా ఈ ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం ఈరోజు విన్నామండి. మళ్ళీ ఈ రెండు ఆదివారం సోమవారానికి సంబంధించిన ఈరోజు వీడియోలో అప్లోడ్ చేశానండి. మళ్ళీ తర్వాత మంగళ బుధ, వీలైతే మంగళ బుధ, లేదంటే మంగళ బుధ గురుకు సంబంధించి 3 రోజులే కానీ 2 రోజులకు సంబంధించిన స్తోత్రాలు కానీ అప్లోడ్ చేస్తానండి. మీ మారుతి సాహితీ ఛానల్కు మీ అందరి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మారుతి సాహితీ ఛానల్.